Hi hello guys, welcome to Yuva Academy. ఈరోజు ఈ వీడియోలో చూసుకున్నట్టయితే మీ అందరికీ ఒక బంపర్ ఆఫర్. ఎవరైతే SGT SAకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ ఈ మెగా గ్రాండ్ టెస్ట్ కోసం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఇక్కడ చూసుకున్నట్టయితే మెగా గ్రాండ్ టెస్ట్ 1 డేట్ చూసుకున్నట్టయితే 1వ నెల 27, 2025 సోమవారం అయితే కండక్ట్ చేస్తున్నారు. పరీక్షా మార్కులు 80 మార్కులకు ఉంటుంది, 160 బిట్స్ ఉంటాయి. పరీక్షా సమయం 1 గంట 20 నిమిషాలు, మొత్తం 80 నిమిషాలు అయితే ఎగ్జామ్ ఉంటుంది. సిలబస్ పార్ట్ 1 రూపంలో 70 మార్క్స్కి అయితే కండక్ట్ చేస్తున్నారు. సిలబస్ చూసుకున్నట్టయితే 6వ తరగతి సోషల్, 7వ తరగతి సోషల్. సిలబస్ పార్ట్ 2 రూపంలో 10 మార్క్స్కి అయితే ఉంటుంది. July current affairs 2024, August current affairs 2024. ఇక పరీక్ష ప్రారంభం మధ్యాహ్నం 2 గంటలకు స్టార్ట్ అవుతుంది. పరీక్ష ముగింపు మధ్యాహ్నం 3 గంటల 20 నిమిషాలకైతే ముగుస్తుంది.
ఈ పరీక్ష రాస్తే మీకు బెనిఫిట్ ఏంటి అంటే మొదటి బహుమతి 5116. ఎవరైతే మొదటి బహుమతి గెలుచుకుంటారో వారికి 5116 రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. రెండవ బహుమతి 3116 రూపాయలు, మూడవ బహుమతి 2116 రూపాయలు, నాలుగవ బహుమతి 1116 రూపాయలకైతే మీకైతే అందించడం జరుగుతుంది. ఐదవ బహుమతి 516 రూపాయలకి మీకైతే అందించడం జరుగుతుంది. ఆరవ ర్యాంకు నుండి 20వ ర్యాంకు వరకు ప్రతి ఒక్కరికి 116 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫీజు ఓన్లీ 10 రూపీస్ మాత్రమే. ఎవరు దీనికి అర్హులు? SA సోషల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు, అలాగే SGT వారు అందరూ కూడా ఈ ఎగ్జామ్కి అయితే అర్హులు. ఇక్కడ పరీక్షా వేదిక చూసుకున్నట్టయితే Yuva Academy మొబైల్ యాప్, ఇది ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి.
ఇక్కడ పరీక్షా నిర్వాహకులు ఎవరు అంటే AP social studies teachers federation, online quiz forum, Yuvashakti association, Kothapalem, Bapatla. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ చూసుకున్నట్టయితే 9963964057. ఈ నెంబర్కి మీరు కనుక కాంటాక్ట్ అయితే మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా అలాగే ఏవైనా క్వైరీస్ ఉన్నా వాళ్ళైతే మీకైతే క్లియర్ చేస్తారు. ఇక్కడ వీళ్ళు ఏ ఉద్దేశంతో మీకు గ్రాండ్ టెస్ట్లు ప్రొవైడ్ చేస్తున్నారంటే మీ యొక్క ప్రిపరేషన్లో ప్రోత్సాహాన్ని నింపే మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అని అయితే వాళ్ళైతే మీ అందరికీ కూడా ప్రోత్సాహం కింద ఇదైతే మీకు అందించడం జరుగుతుంది. ఇక్కడ డేట్ చూసుకున్నట్టయితే 27 1వ నెల 2025 సోమవారం మెగా గ్రాండ్ టెస్ట్ 1 అయితే నిర్వహించడం జరుగుతుంది. మొత్తం 80 మార్కులకు 160 బిట్స్ ఉంటాయి. 1 గంట 20 నిమిషాలు అంటే 80 నిమిషాల టైం అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ మీ అందరికీ కూడా బహుమతులు అందజేస్తున్నారు. అలాగే రిజిస్ట్రేషన్ ఫీజు ఓన్లీ 10 రూపీస్. ఎవరు అర్హులు? SA social వాళ్ళు, SGT వాళ్ళు అందరూ కూడా దీనికి
అర్హులు. ఇక్కడ పరీక్ష వేదిక చూసుకున్నట్టయితే Yuva Academy మొబైల్ యాప్ ఇదైతే ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. అక్కడ నుంచి అయితే మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశారు, 9963964057. ఇదంతా కూడా మెగా గ్రాండ్ టెస్ట్ 1కి సంబంధించిన డీటెయిల్స్.
మెగా గ్రాండ్ టెస్ట్ 2కి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్టయితే ఇది 8వ తారీఖు 2వ నెల 2025 శనివారం అయితే కండక్ట్ చేస్తున్నారు. సేమ్ 80 మార్కులు, 160 బిట్స్ ఉంటాయి. అలాగే 1 గంట 20 నిమిషాలు, అలా అంటే 80 నిమిషాల టైం అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ సిలబస్ పార్ట్ 1 రూపంలో 70 మార్క్స్కి 8వ తరగతి సోషల్, 9వ తరగతి సోషల్ అందించడం జరుగుతుంది. సిలబస్ పార్ట్ 2 రూపంలో 10 మార్క్స్ ఉంటుంది. September current affairs 2024, October current affairs 2024. ఇక్కడ బహుమతులు కూడా సేమ్ ఉంటాయి. మొదటి బహుమతి అయితే 5116, రెండవ బహుమతి 3116, మూడవ బహుమతి 2116, నాలుగవ బహుమతి 1116, ఐదవ బహుమతి 516. ఆరవ ర్యాంకు నుండి 20వ ర్యాంక్ వరకు ప్రతి ఒక్కరికి 116 రూపాయలు అందించడం జరుగుతుంది. దీనికి కూడా రిజిస్ట్రేషన్ ఫీజు ఓన్లీ 10 రూపీస్ మాత్రమే ఉంటుంది. ప్రతి ఒక్కరు SA సోషల్కి ప్రిపేర్ అయిన వాళ్ళు, SGTకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అందరూ కూడా దీనికి అర్హులు. పరీక్షా వేదిక సేమ్ Yuva Academy మొబైల్ యాప్లో మీకైతే అందించడం జరుగుతుంది. నెక్స్ట్ మెగా గ్రాండ్ టెస్ట్ 3 అనేది 15వ తారీఖు 2వ నెల 2025 శనివారం అయితే జరుగుతుంది. ఇక్కడ సిలబస్ చూసుకున్నట్టయితే పార్ట్ 1 70 మార్క్స్కి 10వ తరగతి సోషల్, పార్ట్ 2 10 మార్కులకి November December current affairs 2024, January current affairs 2025
syllabus అయితే ఉంటుంది. ఇది కూడా రిజిస్ట్రేషన్ ఫీజు ఓన్లీ 10 రూపీస్ మాత్రమే. ఇది కూడా Yuva Academy మొబైల్ యాప్లో అయితే జరుగుతుంది. ఈ Yuva Academy మొబైల్ యాప్ అనేది ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. సో అక్కడ నుండి డౌన్లోడ్ చేసి ఈ ఎగ్జామ్స్ అయితే మీరైతే రాయొచ్చు. ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ మరొకసారి రిపీట్ చేస్తాను, 9963964057. ఈ ఎగ్జామ్స్ ఈ గ్రాండ్ టెస్ట్లో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ యొక్క ప్రిపరేషన్లో ప్రోత్సాహాన్ని నింపే మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళైతే చేపట్టడం జరుగుతుంది. ఈ మెగా గ్రాండ్ టెస్ట్లో ప్రతి ఒక్కరు రాసేలా ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఈ గ్రాండ్ టెస్ట్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మీదే. ఎందుకు